ఏమి?
అప్పు చెప్తాను.
ఏమని చెప్తావు?
అప్పు చెప్తాను.
ఏమని చెప్తావు అప్పాకిమ్మా? కొట్టినానా? నేనెప్పుడు కొట్టినా నిన్ను? కొట్టినానా నేను? మమ్మీ కొట్టిందా? నేనెప్పుడు కొట్టినాను?
మమ్మీ చెప్తాను.
మమ్మీ కొట్టిందా? ఎవరికి చెప్తావు?
అప్ప చెప్తా.
ఆ?
అప్ప.
ఎవరికి చెప్తావు?
అప్ప చెప్తా.
అప్పకు చెప్తావా? ఇంకా ఏం చెప్తావు?
ఏం చేసేది?
ఆ?
ఏం చేసేది?
ఏమని చెప్తావు చెప్పు.
అప్ప చెప్తా. అప్ప.
అప్పకు చెప్తావా? మమ్మీ కొట్టిందని చెప్తావా?
మమ్మీ.
ఆ?
మమ్మీ.
ఎవరు కొట్టింది?
అప్ప.
అప్ప అప్పకు చెప్తావా?
అప్ప చెప్తా.
ఏమని చెప్తావు?
అప్ప.
ఏం ఎవరి పైన చెప్తావు?
అప్ప.
మమ్మీ పైన చెప్తావా? మమ్మీ కొట్టింది.
అప్ప. అప్ప.
అప్పానా? ఏమని చెప్తావు?
పప్పు.
పప్పు?
పప్పు.
పప్పునా? ఏమని చెప్తావు మమ్మీ పైన?
అప్ప పోతుంది.
అప్పకు చెప్తావా నా పైన? ఏమని చెప్తావు?
అప్ప పైన చెప్తా.
అప్పకు నా పైన చెప్తావా? మమ్మీ కొట్టింది అని చెప్తావా?
మమ్మీ చెప్తుంది.
చెప్తావా? సరే చెప్పు. ఇంకా ఏమని చెప్తావు?
అన్న చెప్తా.
అన్నకు చెప్తావా? ఆహా, మళ్ళీ
అప్పది.
అన్నకి అప్పకి చెప్తావా? ఆ?
అన్నకి చెప్తా చెప్తా.
ఇద్దరికి చెప్తావా నా పైన? మమ్మీ పైన ఇద్దరికి చెప్తావా? సరే సరే అట్లయితే సరే. నీకు మమ్మీ వద్దా?
వద్దు.
వద్దా?
మమ్మీ తాత.
మమ్మీ తాతావా? చెప్పు.
మమ్మీ పడుతుంది.
మమ్మీ దగ్గర పచ్చుంటావా?
మమ్మీ పడుతుంది.
సరే అట్లాగైతే. సరే అమ్మా అట్లయితే సరే. నాతో నీతో టుక్కాలి, నీతో మాట్లాడలేదు నేను. నా పైన మా అప్పకి అన్నకి చెప్తావు కదా.
నా పైన చెప్తావా? మమ్మీ పైన ఎవరైనా చెప్తారా? ఎవరు?
అప్ప చెప్ప.
అప్పకి చెప్తావా? సరే, ఎట్లాగైతే.
సరే.
ఉమ్, సరే. నా చేతిలో మాట్లాడద్దు.
చుట్ట.
చుట్టాలు.
చుట్ట.
చుట్టాలు. చుట్టాలు.
చుట్ట.
చుట్టాలు.
చుట్ట.
చుట్టాలు నీ దగ్గర.
చుట్ట.
చుట్టాలు. చుట్టాలు.
చుట్ట.
ఓ, చుట్టాలు.
చుట్ట.
అవునా? నీ దగ్గర కానా? నా నా దగ్గర కానా? మాట్లాడలేదా? ఆ, సరే, okay, bye.
Bye.
Good night.
Good night.
Sweet dreams.
Tiffin.